అర్జునుడిని కర్ణుడు యుద్ధానికి పిలవగానే అక్కడున్న ద్రోణాచార్యుడు లేచి నిలబడి కర్ణుడిని, నీవు ఎవరివి, ఎక్కడి నుంచి వచ్చావు, నీ తల్లిదండ్రులెవరు అని అడుగుతాడు. అప్పుడు కర్ణుడు, నేను కర్ణుడిని, మా నాన్నగారు రథసారథ్యం వహిస్తారు అని సమాధానమిస్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు, సూతులకు రాకుమారులతో యుద్ధం చేసే అర్హత లేదని నీకు తెలీదా, ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటాడు. అక్కడున్న భీముడు కూడా వెక్కిరించి కర్ణుడిని అవమానిస్తాడు. ఆ మాటలు విన్న కర్ణుడు ఎంతో బాధపడి వారి ముందు నిల్చొని ఉంటాడు. అదంతా చూస్తున్న Duryodhana ఒక్కసారిగా పైకి లేచి వారి మాటలను ఖండిస్తాడు. వారి మాటలను, వెక్కిరింపులను అడ్డుకొని కర్ణుడిని అంగరాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేస్తాడు. ఆ తరువాత కృతజ్ఞతతో కర్ణుడు Duryodhana వైపు చూస్తూ, మీతో కొంచెం కూడా పరిచయం లేని నన్ను రాజును చేసి గౌరవాన్ని కల్పించారు. ఇప్పటి నుండి నా జీవితాన్ని, నా శక్తి సామర్థ్యాలను మీకు అంకితం చేస్తున్నాను. మీరిచ్చే ప్రతి ఆదేశాన్ని ఎదురు చెప్పకుండా పాటిస్తాను. మంచి చెడు కష్ట సుఖాలలో మీకు తోడుగా ఉంటాను అని వాగ్దానం చేస్తాడు. ఆ రోజుతో కర్ణుడు తన చిన్నప్పటి నుండి పడ్డ కష్టాలకి, అవమానాలకి ముగింపు దొరికిందని అనుకుని సంతోషిస్తాడు. కానీ అసలు సమస్య అప్పుడే మొదలవుతుంది. కర్ణుడు Duryodhana కి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడం కోసం తనకు ఇష్టం లేకపోయినా Duryodhana చేసే ప్రతి దుర్మార్గపు పనిలో అతనితో తోడుగా నిలబడతాడు. లక్కా దహనం, ద్రౌపది వస్త్రాపహరణం వంటి దుర్మార్గపు పనులలో పాలు పంచుకుంటాడు.